చూడండి అందరు కలిసి. మా దీవెన ఏం పని చేయట్లేదు.
దీవెన అక్కడ బకెట్ ఉంది తేవా.
హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. మా ఛానల్ని చూస్తున్న అందరికీ చాలా చాలా thanks అండి. అందరికీ హ్యాపీ సండే, అలాగే హ్యాపీ ఈస్టర్, ఈస్టర్ పండుగ శుభాకాంక్షలు కూడా. ఈరోజైతే మేము ఇప్పుడు మా ఇంటికి వెళ్తున్నాము. అంటే మా ఇంటికంటే మా ఇల్లు ఉంది కదా ఖమ్మంలో, మా అమ్మ వాళ్ళ ఇంటికి. ఎందుకంటే మా అమ్మ వాళ్ళు ఈస్టర్ సెలబ్రేషన్ చేసుకుంటారు కదా, అందుకని చెప్పేసి వెళ్తున్నాము. ఇప్పుడు లంచ్ టైంకి వెళ్ళాలన్నమాట. లంచ్ టైం అంటే లంచ్ ఏం టైమింగ్ కాదు, కొంచెం ముందే వెళ్తున్నాము. ఇప్పుడు లంచ్ అంటే మా ఉమా వెళ్ళి ప్రిపేర్ చేయాలి అక్కడ. మా అమ్మ మొన్నటి నుంచే చెప్తుంది బిర్యానీ కావాలి, బిర్యానీ కావాలి, బిర్యానీ కావాలని, బిర్యానీ చేయాలని. ఇప్పుడు వెళ్ళి ఇంకా వంట ప్రిపేర్ చేసి అక్కడే ఎవరు మేము మా అమ్మ వాళ్ళే. యాక్చువల్గా దీవెన వాళ్ళు నిన్న ఈవినింగే వెళ్ళేదనమాట. మాకు కొంచెం పని ఉండే మేము వెళ్ళలే. అయినా యాక్చువల్గా అక్కడ కొంచెం వాటర్ ప్రాబ్లం చాలా ఉంది, చాలా కొంచెం కాదు చాలా వాటర్ ప్రాబ్లం ఉంది. వాళ్ళ పాపం అసలు చాలా రోజులైంది నీళ్ళు రాక అక్కడ. ఇక అందుకే మళ్ళీ మేము వెళ్ళి అక్కడ మళ్ళీ అంత వాటర్ ఇబ్బంది పడడం ఎందుకని చెప్పేసి ఇంకా సరే ఇక్కడ ఎట్లాగో మాకు ఉంది కదా, మనకి ఇక్కడ అవకాశం ఉంది కాబట్టి ఇంకా ఇక్కడే ఉన్నామంట. లేనప్పుడు అంటే ఎట్లాగో లేకపోతే ఏం చేయలేము, అక్కడే ఉండాలి, వాటర్ కోసం ఇబ్బంది పడాల్సిందే. అందుకని చెప్పేసి మేము ఇప్పుడే లేచి మార్నింగ్ టిఫిన్ చేసి ఇంకా టీ తాగేసి స్నానాలు చేసేసి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇదనమాట. చెప్పము ఇంకా నువ్వేమైనా చెప్పాలనుకుంటున్నావా? ఏమైనా ఉన్నాయా నీ సమస్యలు?
ఏం లేవు. హ్యాపీ ఈస్టర్ అందరికీ.
వాయిస్ గట్టిగా చెప్పు.
హ్యాపీ ఈస్టర్ అండి అందరికీ. ఎలా ఉన్నారు?
టిఫిన్ చేయలే ఉమా, అందుకనే వాయిస్ రావట్లేదు.
నైట్ తిన్నది అరగలేదు.
అంతగానో ఎక్కువ తిన్నావా?
ఏం తినలే, కొంచెమే తిన్నా.
అవును, ఏం తినలేక మనం ఆలు ఫ్రై తిన్నాం, ఏం తినలే.
ఆలు కర్రీ తిన్నా కానీ
ఎందుకు అడగలే? ఎక్కువ తిని ఉంటావు. పెరుగు తిన్నావా?
ఎక్కువ తిన్నా.
మజ్జిగ తాగు, కొబ్బరి నీళ్ళు తాగు.
తాగుతూనే ఉన్నా. ఈవినింగ్ కొబ్బరి నీళ్ళు, నైట్ మజ్జిగ తాగా.
బాగా ఎండలు మామూలుగా లేవు, కుమ్మేస్తున్నాయి,
ఈ ఎండకి నీరసం అయిపోయి తిన్నట్టుగా తిన్నది అరగనట్టుగా ఉంది.
కుమ్మేస్తూనే ఉన్నాయి ఎండలు అప్పుడే. ఏమన్నా నాకంటే నిన్ననే అనిపించింది, పిల్లలకు కూడా స్కూళ్ళు మార్చి వరకే పెట్టచ్చుగా, ఏప్రిల్ ఎందుకండి? మార్చి వరకు అయిపోయి చేయొచ్చుగా. మార్చి ఎండింగ్ కల్లా మంచిగా ఎగ్జామ్స్ అయిపోయి వాళ్ళకు కూడా చేస్తే బాగుంటుంది అనిపించింది. ఎందుకంటే ఎండలు ఫిబ్రవరి నుంచే ఫుల్ కొడుతున్నాయి. ఈ ఫిబ్రవరి నుంచే మస్తు ఎండలు కొడుతున్నాయి.
అవును.
ఇంకా మార్చిలో అయితే ఈ మంత్
మా పెళ్ళప్పుడు 12-13 సంవత్సరాల క్రితం ఫిబ్రవరి అంటే చలి, ఫుల్ చలి.
చలికాలమే అయింది. మా పెళ్ళి చలికాలం అయింది. ఇప్పుడు ఫిబ్రవరిలో ఎండాకాలమే అట్లా అయిందనమాట. అందుకే
ఫిబ్రవరి 12 అంటే గజ గజ వణుక్కుంటూ వచ్చేవాళ్ళం పెళ్ళి మండపానికి. రెడీ అవ్వాలనేది చెద్దరు కప్పుకొని రెడీ అయినా గుర్తుంది నాకు బాగా. ఇప్పుడు అట్లా లేదు, ఏసీలు వేసుకుంటున్నారు ఫంక్షన్ హాల్లోనే బయట అయినా
ఇప్పుడు అసలు మార్చిలోనే అదిరిపోతున్నాయి. ఇంకా ఏప్రిల్ ఎట్లా ఉంటుందో అర్థం చేసుకోండి. వాళ్ళకి మళ్ళీ ఎప్పుడైనా మిడిల్ మంత్ నాకు తెలిసి 20, 21, 22 దాకా ఉంటాయి స్కూళ్ళు. అప్పటికి ఎట్లా ఉంటాయి చూడండి ఎండలు, ఇంకా అదిరిపోతాయి.
ఫుల్ ఉంటాయి.
దయచేసి అర్థం చేసుకోండి సార్ ప్లీజ్. పాపం పిల్లల బాధలు అర్థం చేసుకోండి.
అయితే నేను బయలుదేరుతాను ఇంకా.
ఓకే, ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాం.
మా పిల్లల బట్టలు తీసుకెళ్తాను. నైట్ తీసుకెళ్ళి స్నానం చేశారు. మళ్ళీ ఇప్పుడు మేము వెళ్తే మళ్ళీ తీసుకెళ్ళి 10 అయింది టైము.
నావి
తీసుకెళ్ళి ఇగో ఐరన్ బట్టలు
ఇవన్నీ కూడా ఇప్పుడు షర్ట్స్ అన్నీ ఐరన్కి ఇవ్వాలి. ఇక్కడ ఇచ్చేసి వచ్చేటప్పుడు మళ్ళీ తీసుకొని వస్తాం.
11 ఉన్నాయి. ఇంకా డాబా పైన ఉన్నాయి, ఇంకా బీరువాలో ఉన్నాయి, ఎన్ని షర్ట్స్ ఉన్నాయి.
అబ్బా, మీ చీరలతో పోల్చుకుంటే తక్కువేలే.
సరే, చీరలు ఎప్పుడు కొంటే అట్టనే ఉంటాయి, షర్ట్స్ పోతూనే ఉంటాయి, కొంటనే ఉంటారు కొత్తవి.
మరి అంతేగా.
చీరలు పోవు తొందరగా కొందామంటే.
మీరు ఈ కట్టరు కాదు తొందరగా. మేము షర్ట్లు అంటే వేస్తూ ఉంటాం కాబట్టి పలచగా ఉంటాయి, అది వేరు.
కట్టినా పోవు చీరలు, విసుగొచ్చి పడేయడం తప్ప ఇచ్చేయడం తప్ప అట్లా.
ఓకే అండి.
అలాగే చాలా మంది కామెంట్ చేస్తున్నారు, అక్క మాకు డ్రెస్సులు పంపించవా, మొన్న రంజాన్కి ముందు డ్రెస్సులు పంపించండి, ఇంకా మాకు సాయం చేయండి, డబ్బులు పంపించండి అని మా ఛానల్లో కామెంట్ చేస్తున్నారు. మా ఛానల్నే కాదు, అసలు ఎక్కడైనా వింటున్నాను ఇప్పుడు మనకి యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ చాలా మంది అలా అడుగుతున్నారు. ఎంత ఫేక్ అంటే ఎవరు నమ్మకండి. నాకు మరి తెలిసిన అయినా నా దగ్గర ఇచ్చే అంత దానం చేసే అంత చీరలు లేవు, ఇచ్చే అంత ఇదిలో లేను. కాకపోతే నేనైతే మా పని వాళ్ళకి, నా చుట్టుపక్కల మా పిల్లల బట్టలు కానీ మావి కానీ తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, లేని వాళ్ళు. హైదరాబాద్లో ఉన్నప్పటి నుంచి కూడా నేను మీకు చెప్తూనే ఉంటాను బ్లాగ్స్లో, చాలా ఇచ్చేసాం. నేను షర్ట్స్ కానీ నా డ్రెస్సులు శారీస్ నేను కట్టుకోనివి తీయంగా మిగిలిన ఒక 38 శారీస్ 40 శారీస్ ఉన్నాయి నాకు. అవి కూడా ఏంటంటే గుర్తు అనమాట, అవి తీసేస్తే బాగోదు. పెళ్ళి అప్పటివి, ఇంకా రిసెప్షన్ అప్పటివి, మా దీవెన్ బాబు దీవెన పుట్టినప్పటివి, ఎవరన్నా ఇంటికి వెళ్తే ఇట్లా పెట్టినప్పుడు అన్నీ కొంచెం మెమరబుల్గా ఉన్నాయి ఉంచిన, మిగతావన్నీ తీసేసాను మ్యాక్సిమం. మొన్న కూడా మాకు ఇక్కడ పూసలు అమ్మడానికి వస్తారు కదా, అంటే పట్టీలు ఇత్తడివి అలాంటివి, దిద్దులు గాజులు అలాంటివి, ఆమెకైతే 2 బ్యాగుల నుండి ఇచ్చాను. నేనైతే ఆన్లైన్లో ఇచ్చేంత లేవు, కానీ మొన్న మీకు చూపిద్దాం అనుకున్నా, ఎందుకులే అనేసి చూపించేప్పుడు ఎండగుంది కొంచెం లోపలికి పిలిచేసి ఇచ్చానమాట. అదే నా దగ్గర అయితే బట్టలు అయితే లేవు, ఉన్నా కూడా ఉన్న 3-4 బయట పంచడానికి సరిపోతుంది.
ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళకి, అంటే తెలిసిన వాళ్ళంటే మా దగ్గర దగ్గర మాకు తెలిసిన అడిగిన వాళ్ళకి చాలామందికి ఇస్తూ ఉంటాం కాబట్టి అయిపోతూనే ఉంటాయి. ఇంకా బయటికి పంపించేంత అయితే లేవు అదనమాట.
లేదు, ఉంటే చూస్తాను, ఇప్పుడే ఉంటే కనుక చూస్తాను.
ఓకే
ప్రమోషన్కి వచ్చినా కూడా ఆల్మోస్ట్ నేను వేసుకుని డ్రెస్సెస్ అప్పుడు మీషోలో వచ్చినా కూడా అన్నీ పనిచేసాను. అక్కడ ఉన్న వాళ్ళ పిల్లలకి హైదరాబాద్లో చాలా డ్రెస్సెస్ వచ్చాయి, అప్పుడు ఇచ్చేసాను అనమాట మాకు తెలిసిన వాళ్ళకి. నేను వేసుకునే మాత్రమే ఉంచుకుంటాను నేను.
ఓకే ఓకే, ఇదనమాట.
Thank you.
మళ్ళీ మన వీడియో కంటిన్యూ చేద్దాం. ఓకే అండి, మొత్తానికైతే మా ఇంటికి వచ్చేసినాం. ఆల్రెడీ ఇందాకే వచ్చినాం అనమాట. ఇప్పుడు ఇంకా వంట ప్రిపరేషన్ జరుగుతుంది. యాక్చువల్గా లోపల చేయడానికి కొంచెం కంజెస్టెడ్గా ఉంది, అందుకని చెప్పేసి బయట ఏదైనా చేసిన గ్యాస్ ఇవన్నీ కూడా అన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసిన. ఇప్పుడు మా వాళ్ళు అందరూ కూడా పని చేస్తున్నారు, వంట చేస్తున్నారు, అందరు కలిసి బిర్యానీ చేస్తున్నారు. మా దీని బాబాయ్ ఏ పని
నాకెందుకు ఆ పని చెప్పలేదు?
ఏ పని ఆమె నేను ఏమనలే అది.
నీకు
ఇగో ఇది
ఏ పని పని
చెప్పిన పని చేయి.
చేయమన్నా, నిన్ను పుదీనా గిల్లమని చెప్పినా, నాకు ఇగో చికెన్లో కలపాలి తొందరగా గిల్లమని చెప్పినా కదా.
దీవెన్ బాబు పుదీనా గెలుతుండు మంచిగా, భలే గెలుతుండు అసలు, చాలా బాగా గెలుతాడు దీవెన్ బాబు, బాగా చేస్తాడు. నాకు పని కావాలంట, ఏదైనా ఒక పని కావాలన్నాడు.
ఆడపిల్ల పని మంచిగా.
ఆడపిల్ల కాదు మగ పిల్ల అందరు చేసుకోవాలి, ఎవరి పని వాళ్ళు. రేపు నీకు యూజ్ అవుతుంది, నువ్వు ఎటన్నా స్టడీ కోసం వెళ్ళినప్పుడు ఏదో అట్లా చేసుకోవాలంటే ఒకళ్ళ మీద ఆధారపడకుండా.
వా వా వా.
ఇవేంటి?
చూడండి అందరు కలిసి. మా దీవెన ఏం పని చేయట్లేదు.
దీవెన అక్కడ బకెట్ ఉంది దాంట్లో
మా దీవెన బియ్యం అంతా నాని, ఆ దీవెన ఇరుగుతాయి,
బకెట్ వేస్తావా?
ఇరగొట్టకు, ముట్టుకోకు.
చిన్న చిన్న బకెట్
ఊకనే ఇరుగుతాయి మమ్మీ అది బాస్మతి రైస్.
ఎట్లా?
ఏమనకు
దాంట్లో బిందెలో నీళ్ళు సగానికి పోసుకురాపు
పో. అగో తమ్ముడు ఒక పని చేస్తాడు అక్కడ,
అక్కడ స్టవ్ దగ్గర.
మధ్య బిందెలు
బకెట్లో నీళ్ళు వేస్తాడు కింద చిన్నగా చిన్నగా
అరబెట్టు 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 పక్కన పెట్టు. చాలా ఉన్నాయా?
అన్ని నీళ్ళు ఎందుకు? అదనుకో
పడేనా?
చిన్న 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 డబ్బా ఉంది.
పడేకో నీళ్ళే అసలుకే.
అదా డబ్బలు.
అగో నీళ్ళ డ్రమ్ము మీద చిన్న డబ్బా ఉంది, అది అందుకో. అందులో కొన్ని పోసి
ప్రతి డ్రాప్ ఇంపార్టెంట్ ఇక్కడ, ఎవ్రీ. అందుకే save water save water save water అంటారు.
అమ్మా నేను
ఆగు, నీకు చాకు తెగుతుంది.
ఓ చాక నేను దాంట్లో వేసాము ఏదైనా.
ఓకే, మనమైతే బిర్యానీకి అంతా ప్రిపరేషన్ చేస్తున్నారన్నమాట ఇక్కడ. ఈరోజు మా అమ్మకి బిర్యానీ కావాలి బిర్యానీ కావాలని మాకు 3 రోజుల నుంచి చెప్తుంది. అంటే మేము ఉన్నప్పుడే తింటుంది, ఇక తర్వాత పాపం వాళ్ళు వండుకోలేరు, రాదు. మా అమ్మ ఎన్నిసార్లు చూపించినా చేయలేదు. కానీ డబ్బులు లెక్క పెట్టమని మాత్రం మస్తు లెక్క పెడుతుంది మా అమ్మ. ఎన్ని లక్షలైనా టక్క టక్క చేస్తే చక్క టక్క లెక్క పెట్టేస్తుంది.
ఇగో ఇట్లా పెట్టి ఇట్లా ఇట్లా
ఎన్ని లెక్కలు చెప్పమన్నా ఎంత తక్కువ చెప్తుంది. కానీ వంట మాత్రం గుర్తుండదు.
ఇది ఒకటే గుర్తుంది.
మొత్తంగా చేస్తున్నావు అంటే ఇప్పుడు చెప్పనా? చెప్పచ్చా?
కడుగు ఇట్లా ఇట్లని వాటర్ లేకుండా మట్టి ఇసుక రాకుండా కడుగు.
ఇట్లా కాదా?
ఇట్లా అను, ఇట్లా ఇట్లా అని కొంచెం కొంచెం ఇట్లా దియ్యి,
ఇక్కడ మాకు మంచి వెనకాల వండుకోవడానికి ఫ్రీగా ఉంటుంది. ఇక్కడ నీడ ఉంటుంది, గాలి వస్తుంది, ప్లేస్ ఉంటుంది, ఎండ ఉండదు.
చిన్నగా చిన్నగా.
ఓహో అట్లనా? మట్టి రాకుండా.